హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గురువారం సందర్భంగా బాబా గురించి చెప్పదలుచుకున్నానండి. అనేక మంది గురువులు ఆధ్యాత్మికత వైపు ఉంటే బాబాని నేను లైక్ చేయడానికి కారణం ఏంటో చెప్తాను. గతంలో ఒక వీడియో చేసాము, అది మా మేనమామ మేడ నుంచి పడిపోతే ఆయన రక్షించాడని చెప్పడం జరిగింది. ఆయన పేరు దత్తాత్రేయ, ఆయన బందర్లో ఉంటారు. ఇప్పుడు మెయిన్ ఆయనలో నాకు విపరీతంగా నచ్చిన అంశం చెప్పదలుచుకున్నానండి. ఆయన చెప్పిన విషయమే. మొట్టమొదట మిట్ట మధ్యాహ్నం ఎవరైనా 12 గంటలకి ఆకలికి అల్లాడిపోతారు. అటువంటి సమయంలో అతన్ని ఆకలి తీర్చడం అనేది చాలా అవసరం అని చెప్పారు బాబావారు. ఆయన అదేవిధంగా ఎంతోమందికి అన్నదానం చేయడం జరిగింది. అన్నదానానికి ఆయన దగ్గర 2 పాత్రలు ఉండేవి. ఒకటి 100 మందికి సరిపోయేది, ఒకటి 50 మందికి సరిపోయేది. అన్నదానం చేసే రోజు ఆయన స్వయంగా మార్కెట్కి వెళ్ళి ఆయనే అన్నీ తీసుకుని వచ్చి ఆయనే స్వయంగా వంట చేసి, వంట రుచిగా ఉండటానికి ఎంత శ్రద్ధ తీసుకోవాలో అంత శ్రద్ధ తీసుకుని మసాలా దినుసులు అవి తనే నూరి తనే రుచికరంగా చేసి అందరికీ తన చేతితో వడ్డించేవారండి. ఈ విషయం నాకు బాగా బాగా నచ్చింది. అదేవిధంగా శ్రద్ధ సాబూరి అనేది ఉండాలనేవారు, విపరీతమైన ఓర్పు నమ్మకం ఉండాలనేవారు. దానివల్ల సమస్యల్ని వాటికి అవే సమసిపోతాయని చెప్పారు. అదొకటి బాగా నచ్చింది. అలాగే గురువుగారు చెప్పినవి మనం ఆచరించడం ముఖ్యమని మా కోటేశ్వరరావు గారు కూడా చెప్పారు. ఆయన ఎన్నోసార్లు చెప్పారు, అన్నదమ్ములు కొట్టుకుంటుంటే వాటి మనం ఎంతో కాలం ఉండము, మనం ఉన్నంతలో వాళ్ళని ప్రేమగా చూసుకోవాలని చెప్పారు. ఆయన అద్భుతంగా చెప్పారనుకోండి. అది విని మారినతను ఆయన మళ్ళీ ఫోన్లో కాంటాక్ట్ చేయడం జరిగింది. అప్పుడు ఆయన ఒక విషయం చెప్పారు, నా ప్రవచనాలు వినటం కాదు, వాటిని ఆచరిస్తేనే నాకు నిజమైన గౌరవం ఇచ్చినట్లు అని చెప్పారు. ఇది కూడా నాకు బాగా నచ్చింది. మనం పెద్దలు చెప్పినవి విని వదిలేయకుండా కనీసం ఆచరించడానికి ప్రయత్నం చేస్తే కొన్నిట్లో మనం సక్సెస్ అవుతాం, కొన్నిట్లో అవ్వకపోవచ్చు. కానీ ఆచరించే ప్రయత్నం మాత్రం మానకూడదు. ఇదే విషయం చెప్పదలుచుకున్నాను. బాబా వారితో లక్కీగా మేము 1980 సందర్భంలో షిర్డీకి వెళ్ళినప్పుడు మార్తాండ మహారాజ్ గారిని, మహల్సాపతి గారి కొడుకండి ఆయన, చాలా పెద్ద వయసు ఉంటుంది, అప్పటికే ఆయనకి 85-90 ఇయర్స్ ఉంటాయి. హిందీలో మాట్లాడారు. అంతగా అర్థం కాకపోయినా నాకు అర్థమైంది ఏంటంటే ఆయన పిల్లల్ని చాలా ప్రేమగా చూసేవారంట, తనతో చాలా చనువుగా ఉండేవారని చెప్పారు ఆయన. ఈ సందర్భంగా ఆయన్ని గుర్తు చేసుకోవటం జరిగింది. మరో వీడియోలో కలుసుకుంటానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. బై.